నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ఫణి భాస్కర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా ద్వాదశ రాశులకి ఎలా ఉందో చూస్తున్నామండి. దానిలో భాగంగా తులారాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉందో చెప్పండి.
నమస్తే అమ్మ. శ్రీ గురుభ్యో నమః. ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కారాలు, అలాగే మా గురుదేవులకు కూడా నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకి ప్రతి నెలా కూడా గ్రహస్థితి అనేది ఒకటి ఉంటుంది. గోచారం ప్రతి గ్రహం కూడా వాటి పర్టికులర్ టైం ప్రకారం ప్రతి రాశిలోనూ సంచారం చేస్తూ ఉంటాయి. మనం ఫిబ్రవరికి తీసుకున్నట్టయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో వచ్చేటప్పటికి కేతువు సంచారం జరుగుతుంది. మకరంలో రవి బుధుడు, అలాగే కుంభంలో శని చంద్రుడు, తర్వాత మీనంలో చివరిగా రాహువు శుక్రుడు ఉంటారు. ఇక్కడ చంద్రుడు అనేది మనకి తిరుగుతూ ఉంటారు. ప్రతి 2.5 రోజులకి ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటారు కాబట్టి నెలంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు.
ఓకే.
అండ్ మిగతా గ్రహాలన్నిటికీ 30 రోజులు, 45 రోజులు అలా వాటి పర్టికులర్గా ఉన్నాయి. ముందుగా తులారాశిలోకి వచ్చేటప్పటికి చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాల వారు, విశాఖ 1, 2, 3 పాదాల వారు వస్తారు. ముఖ్యంగా ఇక్కడ తీసుకుంటే చిత్త అన్నప్పుడు ఇది కుజ నక్షత్రం అమ్మ, స్వాతి అన్నప్పుడు రాహు నక్షత్రం, విశాఖ అన్నప్పుడు గురు నక్షత్రం. కాబట్టి మనకి ప్రతి దాంట్లో కూడా చాలా ఇది కొంతమంది అనుకుంటారు కానీ ఇది ఫలిస్తుందా, జ్యోతిష్యం నిజమా అని చెప్పని, కానీ ఎంతో చక్కగా అమర్చారమ్మ. ఒక్కొక్క రాశిలో కూడా మిత్రశత్రుత్వాలు చూసుకుంటూ ఏ ఏ నక్షత్రం ఎక్కడెక్కడ రావాలి, ఏమేమి ఎలా ఉండాలి అని మేషం నుంచి మీనం వరకు కూడా మహర్షులు మనకి ఒక అద్భుతమైన శాస్త్రాన్ని అనేది అందించారు.
అవునండి, అది నిజం.
అంటే మానవుడి ప్రతి విషయం తెలుసుకోవచ్చు. తల భాగం నుంచి మనం పాదం వరకు ఈ మేషం అయితే కింద మీనం పాదం. కాబట్టి మీకు ఎప్పుడు ఎలా ఉంటుంది, ఎటువంటి అనారోగ్యం రావచ్చు, ఏ పార్ట్లో రావచ్చు, ఎక్కడ మనకి శుభగ్రహాలు ఉన్నాయి, ఎక్కడ పాపగ్రహాలు, వాటన్నింటిని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఈ తులారాశి వారికి వచ్చేటప్పటికి కొంత వీరికి కొంత అవగాహన లోపం వల్ల సమస్యలు అవి వచ్చేట్టుగా ఉన్నాయండి. అంటే బంధువులతో కానివ్వండి, మిత్రులతో కానివ్వండి, వీరికి ఇంటా బయట కూడా ఉద్యోగ స్థానంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలని.
అంటే కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల అంటారా?
కమ్యూనికేషన్ అమ్మ అంటే ఏం లేదు, మనం ఒకటి అంటాం, మనం వాళ్ళు వేరే విధంగా అర్థం చేసుకోవచ్చు, లేదా మనమే కాస్త ఏదైనా మాట అటు ఇటుగా మాట్లాడచ్చు.
ఓ.
వీరి దగ్గర ఏంటంటే అంతా బాగానే ఉంటుంది. ఈ వృషభం వారు ఏంటంటే కొంచెం మొండిగా దూసుకుని వెళ్తారు. ఈ తులావారు ఏంటంటే అంతా వ్యాపార ధోరణిలో ఉంటారు. నాకేమిటి అని, ముఖ్యంగా మిథున కన్యల వారు అలా ఉంటారు. నాకేమిటి, ఎంత వస్తుంది, ఏంటి, ఒక పని చేశాను అంటే ఓకే నాకు ఒక 50 రూపాయలు వస్తుంది అంటే ఆ పని చేస్తా, లేదా చేయనంటారు.
ఓ.
బుధుడు అంతా వ్యాపారం. ఇక్కడ శుక్రుడు వచ్చేటప్పటికి ఇదే మళ్ళీ బ్యాలెన్స్ అనమాట. అటు ఇటు ఏమిటి, ఎంత వస్తుంది, అది ఇది అని ఎప్పుడు నాకేం పెట్టాలి, నాకేం కావాలి అన్న ధోరణిలో ఉంటారు. సో దానివల్ల వీరికి అటువంటి ఇబ్బందులు అయితే వస్తాయన్నమాట. అలాగే కొంత అనారోగ్య సూచన కూడా కనబడుతోంది, వైద్య అవసరం కూడా కనబడుతుంది. కాబట్టి ముందుగానే వీరికి కాస్త సమస్యలు ఉన్నట్టయితే వైద్యపరమైన సలహాలు తీసుకోమని డాక్టర్ సలహాలు చెప్పదగ్గ సూచన.
అటువంటి ఇబ్బందులు అయితే వచ్చే అవకాశం వీరికి కనబడిపోతుంది. వాటికి సంబంధించి కొంత సహాయం కూడా వీరికి అందుతుంది. అంటే ధన సహాయం, ఉదాహరణకి హఠాత్తుగా ఏదో అయింది రాత్రిపూట, లేకపోతే ఏదైనా పెద్ద ఖర్చు వచ్చిందో 1,00,000 రూపాయలు, 50 రూపాయలు, దానికి ఇబ్బంది లేకుండా కూడా వీరికి ధన సహాయం అనేది జరుగుతుంది. అలాగే వివాహాది శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి కుటుంబంలో. దానికి సంబంధించి కూడా కొంత వీరికి ఖర్చు ఉండొచ్చు. అంటే మనం చెప్పేది ఏంటంటే అమ్మా, ఇవి అన్నీ కూడా ఒకళ్ళకే జరుగుతాయని కాదు.
అవునండి.
మనం ఏంటంటే ఆ రాశిలో ఒక బండిలో పీపుల్ ఉంటారు. సో మనం చెప్పేది ఒకటి ఒకళ్ళకి కనెక్ట్ అవ్వచ్చు, ఇంకోటి ఇంకోళ్ళకి కనెక్ట్ అవ్వచ్చు, 2-3 అంశాలు అందరికీ కనెక్ట్ అవ్వచ్చు.
అవును.
సో కాబట్టి ఈ తులారాశిలో ఉన్న వారందరికీ కూడా మనం ఫిబ్రవరిలో వారి గోచార గ్రహస్థితిని బట్టి మనం చెప్పే ఫలితాలు. కాబట్టి వృత్తి వ్యాపారాల్లో కొంత అనుకూలతలు అనేవి తగ్గటం అనేది జరుగుతుంది. వీరికి గురుబలం అనేది కాస్త లేదు. వీరికి కాస్త మళ్ళీ ఏప్రిల్ దాటిన తర్వాత మే నెల నుంచి వీరికి వస్తుంది. మనం ముందుగా అనుకున్నట్టుగా వృషభ రాశి వారు ఒకరు, సింహరాశి వారు ఒకరు, ఈ తులారాశి వారు ఒకళ్ళు, వీరు నెక్స్ట్ ఇయర్ అంతా కూడా మంచి యోగంగా ఉంటుంది వీరికి. శని బలము అలాగే గురుబలము వస్తుంది. అద్భుతంగా ఉండే రాశుల్లో ఉగాది తర్వాత వృషభ రాశి వారు, సింహరాశి వారు, ఈ తులారాశి వాళ్ళు, ధనస్సు, కుంభరాశి వారు, ఈ 5 రాశులకి కూడా అద్భుతంగా ఉంటుంది వచ్చే సంవత్సరం. కాబట్టి వీరు కాస్త ఇప్పుడు అనుకూలతలు అయితే తగ్గుతున్నాయి, కాస్త మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి ఈ 2-3 నెలలు, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు. కాబట్టి కొంత జాగ్రత్త అనేది మంచిది. ఊహాలోకం నుంచి కొంచెం బయటికి రావటం, exact what is the position అనేది చూసుకోవటం అనేది వీరికి మంచిది. అంటే ఏదో వస్తుంది, ఏదో చేద్దాంలే, లేదా ఏదైనా వస్తే వాళ్ళు ఉన్నారులే. ఇప్పుడు తల్లి తండ్రి ఉన్నారనుకోండి, పిల్లలకి అంత బాధ్యత అనేది ఉండదు.
అవును. అవునండి.
మన ఖర్చు మనం పెట్టేసుకుందాంలే, నాన్న ఉన్నారు చూస్తారు అన్న ధోరణి ఉంటుంది.
చూస్తారు.
లేదు అన్నదమ్ములు సహాయం చేస్తుంటారు కొంతమందికి, ఒకళ్ళ పరిస్థితి బాగోకపోతే, లేదు బావమరుదులు సపోర్ట్ చేస్తుంటారు. సో ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఒక ఇంత వారికి ఇదిగా ఉంటుంది. కాబట్టి అది కొంత ఆ ఊహాలోకం నుంచి వీళ్ళు బయటికి రావటం అనేది చెప్పదగ్గ సూచన. వీరికి కూడా పూర్వీకుల ఆస్తి కొంత కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది. అంటే తల్లిదండ్రులు వాళ్ళ తండ్రి అంటే తాతలు, తండ్రి తండ్రి అట్నుంచి కూడా వీరికి ఆస్తి వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అలాగే ఉద్యోగ స్థానంలో కొత్త బాధ్యతలు అయితే వచ్చే అవకాశం ఉంది. అంటే దాన్ని బట్టి మనకి డబ్బు ఆదాయం ఉంటుందా అంటే ఉండదు, బాధ్యతలు అయితే పెరుగుతున్నాయి. ఇక్కడ వీరికి కాస్త ఫిబ్రవరి తర్వాత ఏదైనా అదే ఏప్రిల్ తర్వాత వీరికి మానిటరీ బెనిఫిట్స్ కూడా వస్తాయి.
ఓ.
ఫస్ట్ అయితే ఇనీషియల్గా వీరికి బాధ్యతలు అయితే వస్తాయి ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు. అవి వీళ్ళు ఎలా చేస్తారు ఏంటి ఇవన్నీ కూడా ఒక పరీక్షలాగా అనుకోండి. ఏదైనా సరే అదనపు బాధ్యతలు, స్థానచలనము, అటు ఇటు తిరగటము, కొన్ని ఏదైనా కొంతమంది చూస్తూ ఉంటాం మనం, 2-3 డిస్ట్రిక్ట్స్లో పనిచేస్తుంటే ఇంకో 2-3 యాడ్ చేస్తుంటారు ఏరియా మేనేజర్స్ అని, లేదా ఏపీ చేస్తుంటే తెలంగాణ ఇవ్వటం, తెలంగాణ అయితే ఏపీ, ఇట్లా 2 స్టేట్లు ఇవ్వటము, ఇవన్నీ కూడా వీరికి కనబడుతున్నాయి.
అవును.
కొంతకాలం అటు ఇటు తిరిగే స్థానచలనం కూడా కనబడుతుంది. కాబట్టి ఆరోగ్య విషయం అయితే వీరికి ముఖ్యంగా చెప్పదగ్గ సూచన. ఆదాయం అయితే బాగానే ఉంది, ఖర్చులు కూడా దానికి తగ్గట్టుగానే వస్తాయి. వీరికి ముఖ్యంగా చెప్పదగ్గది వైద్య సహాయం అవసరం అయ్యే అవకాశం కనబడుతోంది. అదే జాగ్రత్తగా చూసుకోమని చెప్పదగ్గ సూచన.
మీరు ఏ దేవీ దేవత ఆరాధన చేయాలండి?
కాస్త గురుబలం తగ్గుతోంది కాబట్టి దక్షిణామూర్తి వారి ఆరాధన చేసుకోవటం, దక్షిణామూర్తి వారి ఫోటో అమ్మ ఇంట్లో ఉండటం మంచిది ఎప్పుడైనా, ఎవరి ఇంట్లో అయినా సరే.
అవును.
అందులో పిల్లలు ఎదుగుతున్నప్పుడు చదువు వారికి కాస్త బాగోలేనప్పుడు, ఎందుకంటే గురువే దానికి ప్రదాత. అంటే ధనానికైనా ఆయనే, విద్యకైనా ఆయనే, అలాగే మనకి భోగభాగ్యాలు, అన్ని లాభాలు, ఏదైనా ఒక వ్యక్తి జీవితంలో అభ్యుదయం ఎదుగుతానికి అన్నిటికీ కూడా గురువు మంచిది. అంటే వారి వ్యక్తిగత జాతకంలో గురువు బాగుండాలి. కాబట్టి దక్షిణామూర్తి వారి స్తోత్రం, దత్తాత్రేయ స్వామి వారి స్తోత్రం, కాస్త గురుబలం పెంచుకున్నట్టయితే మనకి ఈ అబ్స్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం తగ్గుముఖం పడతాయి. అంటే వీళ్ళు కాస్త శనగలు దానం చేసుకున్నట్టయితే మంచిదమ్మా.
ఏ దానాలు చేయాలండి మీరు?
గురువారం పూట, లేదు గురువారం నియమాలు ఉండటం. కొంతమంది ఒక పొద్దు అంటారు, మధ్యాహ్నం తినేసి రాత్రిపూట పలహారం తీసుకోవటం, లేని వాళ్ళు వదిలేసేసినా పర్వాలేదు.
అవును.
కాస్త శనగలు దానంగా ఇవ్వటం, లేదు గుళ్ళో కాస్త పంచిపెట్టడం, మనతో పాటు ఒక నలుగురికి పెట్టినట్టయితే మంచి జరుగుతుంది. కాబట్టి శనగలు దానంగా ఇచ్చుకోవచ్చు, పంచి కూడా పెట్టచ్చు అన్నమాట.
మీరు కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య చెప్పండి.
వీరికి కలిసి వచ్చేదంటే తెల్లదమ్మ. వీరు కూడా శుక్రుడు అధిపతి కాబట్టి తెల్ల వస్త్రం ఏదైనా పెట్టుకోవచ్చు, ఆ రంగు వస్త్రాలైనా సరే ధరించవచ్చు. వీరికి అదృష్ట సంఖ్య అంటే 6. 6 దానికి తగ్గట్టుగా మనం చూసుకుని 15 ఇట్లా వారు ఏదైనా సరే పనులు అనేవి ప్రారంభించుకోవచ్చు, మంచి జరుగుతుంది.
ఓకే.
వజ్రం ధరించినట్టయితే వీరికి మంచి జరుగుతుంది. ఎందుకంటే రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి వారు వజ్రం అనేది ధరించవచ్చు. తర్వాత వాళ్ళ నక్షత్రానికి వారి నడిచే మహర్దశలకి అనుగుణంగా పెట్టుకున్నట్టయితే వారికి బాగుంటుంది. వ్యక్తిగత పరిశీలన అనేది అవసరం.
రైట్ అండి. tula rasi వారికి ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే వారు ఆరాధన చేయాలి అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలండి.
నమస్తే అమ్మా.